అనంతపురం కారాగారం జైలర్ సుబ్బారెడ్డిపై వేధింపుల ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. న్యూడ్ కాల్ కోసం వివాహితకు జైలర్ వేధింపుల కేసులో విశాఖ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విచారణకు హాజరు కాకుండా అజ్ఞాతంలోకి వెళ్లాడు జైలర్ సుబ్బారెడ్డి. ఆయనపై చర్యలు తీసుకోవాలని జైళ్ల శాఖ డీజీకి లేఖ రాశారు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి. పోలీస్ జైళ్ల శాఖలో జైలర్ వేధింపుల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. జైలర్ సుబ్బారెడ్డి వేధించినట్టు పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన బాధితురాలు తమకు ఫిర్యాదు చేశారని చెప్పారు C P Shankhabrata Bagchi. Nude video call చేయాలంటూ ఇబ్బంది పెడుతున్నట్లు ఫిర్యాదు వచ్చిందని అన్నారు. బాధితురాలికి న్యూడ్ వీడియోలు, ఫోటోలు పంపినట్లు తమ దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్న విశాఖ సిపితో మా ప్రతినిధి Chiranjeevi face to face.
Call చేసి ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఒకడు ఇలా బెదిరిస్తున్నారని చెప్తే నేను వెంటనే మొత్తం ఎవిడెన్స్ నాకు పంపమని చెప్పాము. ఆ బాధితురాలు ధైర్యంగా మొత్తం ఎవిడెన్స్ పంపిస్తే నేను అది సైబర్ క్రైమ్ ఎక్స్పర్టైజ్ ఉన్న ఒక బృందం ఆ పని ఎంక్వైరీ చేయడానికి దింపాము. వాళ్ళు ఎంక్వైరీ చేసి మొత్తం నిజమని నాకు రిపోర్ట్ ఇస్తే వెంటనే కేసు కట్టమని చెప్పాము. ఆ కేసు కట్టి తర్వాత అనంతపూర్ పంపడం జరిగింది. ఆ లోపల వ్యక్తి అబ్స్కాండ్ అయిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మహిళా కోర్టు నుండి యాంటిసిపేటరీ బెయిల్ ఆర్డర్ వచ్చింది. తొమ్మిదో తేదీ వచ్చి సరెండర్ అయ్యాడు. మేము ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద నోటీస్ కూడా సర్వ్ చేశాము. ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతుంది.